హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to our channel. ఈరోజైతే నైట్ డిన్నర్లోకి ఆలు కర్రీ చేస్తున్నా. ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. నేనైతే ఫస్ట్ అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకుంటా. ఆలు, టమాటో, మిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఒక 4-5 వెల్లుల్లి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అవి కొంచెం హీట్ అయ్యాక అందులో వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ క్లిప్ తీయడం అయితే నేను మర్చిపోయా, మీరైతే వేసుకోండి. తర్వాత మిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చి, ఆనియన్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కర్రీస్ చేయడం అయితే నేనైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. ఆ తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. నేను చేసే కర్రీస్ అయితే బాగానే ఉంటాయి, అంత తినరాకుండానైతే చెత్తగానైతే ఏముండవు, తినచ్చు. 2 టమాటోస్ కట్ చేసుకున్నా కదా నేను, అవి వేసుకుంటున్నా. నేనైతే 2 కట్ చేసుకున్నా, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. నాకైతే కర్రీస్ వండడం అంటే ఇష్టమే, కానీ నేను ఎప్పుడో ఒక్కసారి అలా ట్రై చేస్తూ ఉంటా. ఒక 5 మినిట్స్ తర్వాత టమాటాలు ఉడికినాయి. ఇప్పుడు అందులో ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే మిర్చి పౌడర్ వేసుకుంటలేను, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసుకున్నా కాబట్టి. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి, అదైతే నేను షూట్ చేయలేదు. పైన ఒక ప్లేట్ లాంటిది కానీ బౌల్ లాంటిది కానీ పెట్టుకొని అందులో వాటర్ పోసుకుంటే కర్రీ అనేది మాడిపోదు. నాకైతే అంతగా కర్రీస్ చేయడం అయితే రాదు, అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటా. కర్రీ ఉడికేలోపు అలా బయటికి వెళ్ళొద్దాం రండి. బయట చూసారా ఈవినింగ్ టైంలో సన్ ఎంత బాగుందో. మా ఇల్లు చుట్టూ మొత్తం చెట్లే ఉంటాయి, మస్తు పీస్ఫుల్గా ఉంటుందండి మా ఇంటి దగ్గరనైతే. కోతులు అయితే చాలా వస్తున్నాయి ఈ మధ్యలో అయితే. నేను ఇలా సైడ్కి వెళ్ళేలోపే గోడ పైన చూడండి ఏమో తెచ్చుకొని తింటుంది. నేను వీడియో తీస్తున్నా అని భయపడుతుంది. పాపం వాటికి కూడా తినడానికి ఏం దొరకకనే కదండి మన ఇంటి దగ్గరికి వస్తున్నాయి. మీలో ఎవరికన్నా కోతులు అంటే భయమా? నాకైతే చాలా భయం. అటు సైడ్ నుంచి ఇంకో కోతి కూడా వస్తుంది. నేను వీడియో తీస్తున్నాను, నా సైడ్ చూస్తున్నాయి అవి. నా బయటికి వెళ్ళొచ్చేసరికి అయితే మన కర్రీ అయితే ఉడికింది. ఒకసారి అయితే కలుపుకొని అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మన ఆలు కర్రీ రెడీ. సో ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.